సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్న Jr NTR ఓ స్థలం విషయంలో వివాదంలో చిక్కుకున్నారు. జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలోని 681 చదరపు గజాల స్థలానికి సంబంధించి ఎన్టీఆర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. జూబ్లీహిల్స్ హౌసింగ్ సొసైటీలోని 681 చదరపు గజాల స్థలాన్ని సుంకు గీత అనే మహిళ నుంచి 2003లో కొనుగోలు చేశారట ఎన్టీఆర్. చట్ట ప్రకారం అన్ని అనుమతులు పొంది అదే ఏడాది ఇంటి నిర్మాణం చేపట్టారట. కానీ ఈ స్థలంపై వివాదం చెలరేగింది. ఆ భూమిని ఎన్టీఆర్కు సదరు లేడీ 1996లో తమ వద్ద కుదువ పెట్టి లోన్ తీసుకున్నారంటూ SBI, Oriental Bank of Commerce, IndusInd Bank, Bank of Baroda బ్యాంకులు సర్ఫేసీ యాక్ట్ కింద డెట్ రికవరీ ట్రిబ్యునల్ను ఆశ్రయించాయి. దీంతో ఎన్టీఆర్కి నోటీసులు రావడం జరిగింది. ఆ ప్రాపర్టీని స్వాధీనం చేసుకునేందుకు బ్యాంకులు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో పోలీసులకు ఫిర్యాదు చేశారు Jr NTR. 2019లో ఇదే వ్యవహారంలో పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. అయితే డిఆర్టీ నుంచి ఎన్టీఆర్కు వ్యతిరేకంగా ఆర్డర్ రావడంతో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు Jr NTR. ఈ పిటిషన్పై justice Sujoy Paul, justice J Srinivasarao ధర్మాసనం గురువారం విచారణ చేపట్టడం జరిగింది. డిఆర్టీ ఆర్డర్ కాపీ అందుబాటులో లేకపోవడంతో సమయం కావాలని Jr NTR తరపు న్యాయవాది కోరారు. విచారణను జూన్ 6 వరకు వాయిదా వేసిన కోర్టు కేసుకు సంబంధించిన అన్ని వివరాల డాక్యుమెంట్లను జూన్ 3లోగా అందజేయాలని ఆదేశించింది. పాన్ ఇండియా మూవీ RRR తర్వాత దాదాపు ఏడాదిన్నర గ్యాప్ తీసుకుని దేవర రూపంలో రంగంలోకి దిగారు ఎన్టీఆర్. ఈ మూవీ నుంచి ఎప్పటికప్పుడు వదులుతున్న అప్డేట్స్ సినిమాపై ఉన్న ఆసక్తిని రెట్టింపు చేస్తున్నాయి. భారీ యాక్షన్ సీన్స్తో అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈ సినిమాను రూపొందిస్తున్నారట డైరెక్టర్ కొరటాల శివ. ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా మే 19న దేవర ఫియర్ సాంగ్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు మేకర్స్. పెను తుఫాను కోసం అంతా సెట్ చేశాం. #ఫియర్ సాంగ్ మే 19న తీరాన్ని చుట్టుముట్టి సునామీని సృష్టిస్తుంది అంటూ చిత్ర యూనిట్ ట్యాగ్ చేయడం చూస్తుంటే ఈ సాంగ్తో విధ్వంసానికి ఆరంభమనే హింట్లు ఇచ్చినట్లు తెలుస్తోంది.